సనాతన ధర్మ ద్రోహులారా, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. లడ్డు ప్రసాదంలో జరిగిన దోషులను వెంటనే, లడ్డు ప్రసాదంలో జరిగిన దోషులను వెంటనే.
కావడము చాలా విషాదకరము, బాధాకరము. ఈ యొక్క కార్యాచరణ చేసిన లడ్డు నిర్వాహకుల్లోని ఆ అధికారులే కావచ్చు, లేకుంటే దీనికి టెండర్దారులైన వాళ్ళందరినీ వెంటనే అరెస్ట్ చేసి టెండర్దారుని వెంటనే బ్లాక్ లిస్ట్లో పెట్టవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే రాష్ట్రీయ హిందూ పరిషత్ తరపు నుంచి తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాలకు సంబంధించిన దేవాలయాలను వెంటనే లడ్డు ప్రసాద నాణ్యతపై నివేదికను తీసుకొచ్చేసి ప్రజల ముందుకు తీసుకురావాలని చెప్పేసి, ఎక్కడనైనా ఆ యొక్క దేవీ దేవతలను దూషించిన ఈ సనాతన ధర్మంపై అనునిత్యం జరుగుతున్న దాడులను అరికట్టడానికి వెంటనే జాతీయ స్థాయిలో సనాతన ధర్మ బోర్డును ఏర్పాటు చేయాలని చెప్పేసి రాష్ట్రీయ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో మా యొక్క ధర్మం కోసము ఎక్కడ దాకైనా మేము ముందుకు వెళ్తామని చెప్పేసి దీన్ని నిర్లక్ష్యం వహించడం వల్ల చాలా అనర్థాలు వస్తాయని చెప్పేసి ఈ యొక్క ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ మధ్య ప్రతి ఒక్కరూ సెలబ్రిటీలే కావచ్చు, ఇతర వేరే వ్యవస్థలో ఉన్న నాయకులే కావచ్చు, ఈ యొక్క లడ్డు ప్రసాద విషయంలో వ్యంగ్యంగా మాట్లాడడం జరుగుతుంది. మా మనోభావాలను తరచూ దెబ్బతీయడము, ఈ యొక్క సనాతన ధర్మంలో ఉన్న యొక్క హిందువుల యొక్క పరిస్థితి అగమ్య గోచరంగా తీసుకొస్తున్నారు. ఇలాంటివి ఇంకోసారి జరిగితే మేము చాలా తీవ్రంగా తీసుకుంటామని చెప్పేసి ఖబర్దారని హెచ్చరిస్తూ, భవిష్యత్తులో మా యొక్క సనాతన ధర్మం మీద ఎవరు ఎటువంటి అవహేళన చేసినా, అవాస్తవాలు తప్పుడు మాటలు మాట్లాడినా వెంటనే వారికి తగిన గుణపాఠం చెప్తామని, ప్రభుత్వం కూడా వీటిపై వెంటనే చర్యలు తీసుకోవాలని, పౌరులు దేశం ఇచ్చిన ఆ యొక్క చట్టాలను ఉపయోగించి వీటిపై మేము పోరాటం చేస్తామని చెప్పేసి గట్టిగా హెచ్చరికలు ఇస్తున్నా. ఖబర్దార్ సనాతన హిందూ ధర్మ ద్రోహులారా, కాచిగూడ ప్రాంతంలో వచ్చేసి హిందూ సనాతన ధర్మానికి అతి పవిత్రమైన టీటీడీ దేవస్థానం యొక్క లడ్డూల అపవిత్రం చేసినందుకు వారిని శిక్షించాలని చెప్పేసి మేము నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సనాతన ధర్మ ద్రోహుల యొక్క దిష్టి బొమ్మను కూడా దహనం చేయడం జరిగింది. భవిష్యత్తులో మీరు ఇలాంటివి చేస్తే ఈ కాంచెలి మేము ఊరుకునే ప్రసక్తి ఉండదు అని చెప్పేసి గట్టి హెచ్చరికలు మేము తీసుకొస్తామని చెప్పేసి ప్రభుత్వం కూడా దీన్ని సానుకూలంగా స్పందించి మా యొక్క డిమాండ్లను పరిష్కరిస్తారని చెప్పేసి మేము కోరుచున్నాం. జై శ్రీరామ్.